హాయ్ అందరికీ నమస్తే. సీరియల్ బ్రహ్మముడి సీరియల్లో టూ డేస్ నుంచి ఏం జరుగుతుందో తెలియదు కదా. తెలుసుకునే ముందు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. టూ డేస్ బ్యాక్ ఏం జరిగిందంటే, రాజు కావ్య వాళ్ళు హనీమూన్ కని బయలుదేరి వెళ్తారు. యామిని వాళ్ళ కార్ని యాక్సిడెంట్ చేయిస్తుంది. తర్వాత యాక్సిడెంట్లో రాజుని యామిని తెచ్చేసుకుంటుంది. తీసుకొచ్చి హాస్పిటల్లో అడ్మిట్ చేస్తుంది. కావ్యనేమో పోలీసు వాళ్ళు హాస్పిటల్లో అడ్మిట్ చేస్తారు. టోటల్గా ఇద్దరు ఒకే హాస్పిటల్లో ఉంటారు, కానీ ఒకళ్ళకొకళ్ళకి తెలియదు. తరువాత కావ్యకి స్పృహ వస్తుంది. రాజు ఏడని చెప్పి అడిగితే పోలీస్ వాళ్ళు రాజు షర్టు మాత్రమే దొరికింది, రాజు లోయలో పడిపోయారు అని చెప్పి చెప్తారు. అప్పు కూడా అదే మాట చెప్తుంది. అది కావ్య యాక్సెప్ట్ చెయ్యదు. లేదు ఆయన బ్రతికే ఉన్నారు అంటుంది. ఇది ఇలా ఉంటే రాజేమో గతం మర్చిపోయి యామినిని నువ్వెవరు అని చెప్పి అడుగుతూ ఉంటాడు. అదే అవ అవకాశంగా మార్చుకున్న యామిని, నువ్వు నా బావవి, రామ్వి, నీకు నీకు అమ్మా నాన్న లేరు, మా ఇంట్లోనే పెరిగావు, నీకు నాకు పెళ్లి పెళ్లి కూడా చేద్దామనుకున్నారు మమ్మీ డాడీ అని చెప్పి అబద్ధం చెప్తూ ఉంటుంది. యామిని వాళ్ళ పేరెంట్స్ ఇది మోసం అమ్మ, తనకు భార్య ఉంది అనగానే, మీరు నోరు విప్పితే నేను మరలా ముందులాగా మందుకు బానిసైపోతాను, డ్రగ్స్కి అలవాటు పడిపోతాను, చచ్చిపోతాను అని వాళ్ళని బెదిరిస్తుంది. దేవుడు నాకు ఇది ఇచ్చిన మంచి అవకాశం కాబట్టి మీరు మాత్రం నోరు తెరవద్దు అని చెప్పి వాళ్ళని బ్లాక్మెయిల్ చేస్తుంది అని చెప్పి, రాజుతోటి నేను చాలా హ్యాపీగా లైఫ్ని లీడ్ చేయాలనుకుంటున్నాను, దయచేసి మీరు మాత్రం చెప్పొద్దు అని చెప్పి వాళ్ళకి చెప్తుంది. అంతటితోటి ఈ ఆ టూ డేస్ ఎపిసోడ్ అయిపోతుంది. అప్పుడు తర్వాత నెక్స్ట్ ఎపిసోడ్ చూడ చూడాలి అనుకున్న వాళ్ళు please subscribe my channel. Thank you all of you.